Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
సొంత పార్టీలో ఉండి వారినే విమర్శించి అంతలోనే ఆకాశానికి ఎత్తే నేత ఎవరైనా ఉన్నారు అంటే ఈ విశాల భారతదేశంలో ఉన్న తెలుగుదేశం ఎంపీ jc diwakar reddy మాత్రమే. కాంగ్రెస్ రక్తం నర నరాన జీర్ణించుకుపోయిన నేత. ఏపీలో కాంగ్రెస్ పాతాళానికి వెళ్లిపోయిందని టీడీపీ పంచం చేరారు జేసీ. అయితే ఏపీ సీఎం chandrababuపై ఆయన మాట్లాడే తీరు ఎవ్వరూ మాట్లాడరు. ఎంతో స్నేహంగా ఉన్న మాజీ మంత్రి బొజ్జల కూడా అలా మాట్లాడరు. కానీ దివాకర్ రెడ్డి మాత్రం దీనికి భిన్నం. ఆయన తీరే వేరు. chandrababuకు చాలా కోరికలు ఉన్నాయంటాడు. మళ్ళీ అదే నోటితో జగన్ పార్టీ రెడ్ల పార్టీ నాకు నచ్చదు, బాబు దగ్గరికి గతి లేక వచ్చి టీడీపీలో చేరా అంటారు. అదేవిధంగా ఆ కోరికలు తీరవని పోలవరం గురించి కూడా బాబు కలలు కంటారంటారు. దీంతో సభలో ఉన్న సభికులతో పాటు సైకిల్ అధినేత సీఎం chandrababu కూడా కంగుతిన్న సందర్భాలు అనేకం. వారానికి ఒకసారైనా సీఎం chandrababuపై లేదా టీడీపీపై లేదా జగన్పై విమర్శలు చేస్తూనే ఉంటారు జేసీ. ఇటు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు జేసీ అంటే తెలియని వారే లేరు. అయితే మళ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు జేసీ. chandrababu చెబుతున్నట్లు పోలవరం ప్రాజెక్ట్ రెండు వేల పద్దెనిమిదిలో పూర్తవదని, ఇది అసాధ్యమని జేసీ ప్రకటించారు. సీఎం ఆశించడంలో తప్పులేదు, కానీ పరిస్థితులు దానికి అనుకూలంగా లేవని జేసీ జోస్యం చెప్పారు. పోలవరం ప్రాజెక్టులో వంద కోట్ల యంత్రం కాలిపోయిందని, దాని స్థానంలో కొత్తది తీసుకురావాలంటే మరో ఆరు నెలల నుంచి ఏడాది కాలం పడుతుందని తెలిపారు. పదిహేను సంవత్సరాలు సీఎంగా పనిచేసి chandrababu అలసిపోయారన్నారు ఆయన. దీంతో అందరూ కంగుతిన్నారు. అయినా ఇది మామూలే అని కొంతమంది వినుకూడా తిరిగారు. గతంలో ఈ యంత్రం గురించి సభలో జేసీ వ్యాఖ్యలు చేశారు. ఈసారి మళ్లీ దాన్ని సంవత్సరానికి పొడిగించారు. ఏదైనా జేసీ మారడు, బాబు చెప్పడు, ఇక వింటూనే ఉండాలి మరెన్నో అంటున్నారు జనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.